సీఎం chandrababu లోకేష్లపై పేర్ని నాని ఫైర్ అయ్యారు. ఇండిగో ఫ్లైట్స్పై chandrababu లోకేష్ ఎందుకు మాట్లాడడం లేదంటూ ఆయన మండిపడ్డారు. లోకేష్ అవినీతి ఏపీని దాటి అంతర్జాతీయ స్థాయికి చేరిందన్నారు. రామ్మోహన్ నాయుడు ఇండిగోపై మాట్లాడకుండా ఎందుకు మొహం చాటేస్తున్నారని అన్నారు. ఇండిగో పర్మిషన్స్ ఇచ్చింది రామ్మోహన్ కాదా అని ప్రశ్నించారు. chandrababu లోకేష్కు సంపాదన ముఖ్యం, దేశం పరుగు పోయినా పర్వాలేదని పేర్ని నాని విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి గారు అవినీతితో ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేశాడు. నేను 18 ఏళ్ళు చెమటోడ్చి 18 నెలలు చెమటోడ్చి హెలికాప్టర్ ఎక్కి బాగా చెమటలు కార్చి విమానాలు ఎక్కి హెలికాప్టర్ ఎక్కి కష్టపడి గాడిలో పెట్టా అని చెప్తున్నారా? నిన్న కూడా మాట్లాడాను. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి chandrababu చేసినటువంటి అప్పుల్ని చాలా అంటే విద్యుత్ శాఖలో కానీ చాలా చోట్ల అప్పుల్ని తీర్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి గిట్టుబాటు ధర వచ్చిందంటే, రైతు మొఖాన చిరునవ్వు ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనలోని. ఇవాళ ఏ రైతును అడిగినా కూడా, తెలుగుదేశం జెండా మోసే రైతును అడిగినా కూడా ఇవాళ నొక్కి చెప్తాడు, నిజం రా శభాష్ రా జగన్ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు గ్రామాల్లో, పొలాల్లో ఎక్కడైనా సరే, అది ఏ పంట తీసుకున్నా సరే. కానీ ఇవాళ నారా chandrababu Naidu గారి అబ్బాయి అవినీతి ఆంధ్ర రాష్ట్రం అయిపోయింది. ఆంధ్ర రాష్ట్రం దాటి భారతదేశ వ్యాప్తంగా వ్యాపించడం కదా, అది అంతర్జాతీయ స్థాయికి వాళ్ళ అబ్బాయి అవినీతి పరుడిగా అవినీతి పెరిగిపోటీ అది వేళ్ళు అనుకోవటం. ఎందుకంటే నేను చెప్పట్లా, వాళ్ళ అబ్బాయికి ఏంటంటే దేశంలో అంటే మరి ఇండిగోలో అవినీతి లేకపోతే ఎవడు ఎందుకు మాట్లాడరు? రామ్మోహన్ నాయుడు ఎందుకు మాట్లాడడు? ఎందుకు టీవీల దగ్గరికి మీడియాకు వచ్చి అంటే పత్రిక ప్రజలతో మాట్లాడాలంటే ఏకైక మాధ్యమం ఏంటి? మీడియా కదా. మీడియా దగ్గరికి ఎందుకు రాడు? మొహం ఎందుకు చాటేస్తున్నాడు? chandrababu Naidu ప్రతిదానికి తగుదనమ్మా అని బయలుదేరతాడు కదా. ఏదైనా లోకేష్ గారు ఏం చెప్తున్నారుగా, ఆడోళ్ళు క్రికెట్ గెలిచినా మగోళ్ళు క్రికెట్ గెలిచినా అటు ఇటు ఆడోళ్ళు క్రికెట్ గెలిచినా కూడా లోకేష్ స్ఫూర్తి అంటున్నారు కదా. మరి ఇండిగోకి లేదా? నేను అనలేదు కదా. అన్నిటికీ తగుదనమ్మా అని బయటకు వచ్చి మాట్లాడతాడు కదా లోకేష్ గారు. chandrababu Naidu గారు పెద్దానికి ఒకదంపుడు ఉపన్యాసం ఇస్తాడు.